ధనాన్ని తెలివితేటలతోటి ఎవరు బాగా సంపాదిస్తారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ జాతకులకి ఎందుకంటే ఎడ్యుకేషన్ చాలా ప్రధానం, చదువు చాలా ప్రధానం. ఈ విషయాన్ని బట్టి, ఇప్పుడు నేను చెప్పే వీడియోని బట్టి రెండు విషయాలు తెలుసుకోవచ్చు జాతకులు. ధనం సంపాదించగలరా లేదా అన్న అంశము, చదువు బాగుంటుందా లేదా అన్న అంశము, ఈ రెండు వచ్చేస్తాయి ఇప్పుడు నేను చెప్పే వీడియో. ఈ కాన్సెప్ట్ వింటే మీకు అర్థమైపోతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటంటే కనుక, ధనాన్ని తెలివితేటలతోటి ఎవరు బాగా సంపాదిస్తారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ జాతకులకి ఎందుకంటే ఎడ్యుకేషన్ చాలా ప్రధానం, చదువు చాలా ప్రధానం. ఈ విషయాన్ని బట్టి, ఇప్పుడు నేను చెప్పే వీడియోని బట్టి రెండు విషయాలు తెలుసుకోవచ్చు జాతకులు. ధనం సంపాదించగలరా లేదా అన్న అంశము, చదువు బాగుంటుందా లేదా అన్న అంశము, ఈ రెండు వచ్చేస్తాయి ఇప్పుడు నేను చెప్పే వీడియో. ఈ కాన్సెప్ట్ వింటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మనం ఏ పని చేసినా, ఏ ప్రతి జాతకుడు కూడా ఏదో పని చేస్తూ ఉంటాడు. ఎందుకు చేస్తాము? సంపాదన కోసము, కుటుంబాన్ని మనం చూసుకోవాలి కాబట్టి. అందుకే పెద్దలు చెప్పారు మనకి, ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి. ధనం ప్రతి దానికి మూలం అవుతుంది. అది న్యాయబద్ధంగా ఉండాలి. అన్యాయంగా సంపాదించే వాళ్ళు ఉంటారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు, మాయలు చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన చెప్పే వీడియో కాన్సెప్ట్ ఎవరైతే న్యాయబద్ధంగా ఉంటారు అన్న అంశాలు తెలిసిపోతాయి మీకు. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరి చేత జాతకం చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పిన క్యాలిక్యులేషన్ జాతక చక్రంలో వేసుకుంటే వాళ్ళు న్యాయంగా ఉంటారు అని అర్థమైపోతుంది. న్యాయబద్ధమైన సంపాదన, గౌరవప్రదమైన సంపాదన సంపాదించుకుంటూ మంచి చదువులు చదివే జాతకులకి ఎలా ఉంటుంది జాతక చక్రంలో అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఇక్కడ చదువు మరియు ధనము రెండింటికి లింకప్. కెరియర్ అంతే కదా. ఇక్కడ సంపాదన అంటే కెరియరే కదా. అంటే ఏం చూసుకుంటాము? కెరియర్ అంటే దశమ స్థానం చూసుకోవాలి, బాగుంది. ఇక్కడ డబ్బు అని చెప్పేసాను నేను ముందే, ధనం అని చెప్పేసానంటే ధనస్థానము. అంటే ఇక్కడ ధనస్థానానికి దశమ స్థానానికి ఏదో ఒక రిలేషన్ ఉంది. ఏ రిలేషన్ అంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ధనం అన్నాను, డబ్బు సంపాదన అన్నాను, అంటే ఏ స్థానం చూస్తాం మనము? ద్వితీయ స్థానము, ద్వితీయాధిపతి. ఇక కెరియర్, మరి చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు కెరియర్ చేసుకో చూడాలి కదా, అది ఉద్యోగమైనా వ్యాపారమైనా. ఇక్కడ కెరియర్ అన్నది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనం ఎలా చూస్తాం దాన్ని? మనం ఇక్కడ ముందు దశమ స్థానాన్ని చూడాలి. కెరియర్ బాగుండాలి అంటే ఇక్కడికి ఏ స్థానాన్ని చూడాలి? దశమ స్థానాన్ని, దశమాధిపతిని. అది అసలు పాయింట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఎవరికైతే ద్వితీయాధిపతి దశమాధిపతి కలిసి ఉంటారో, జాగ్రత్తగా వినండి, ఎవరికైతే ద్వితీయాధిపతి దశమాధిపతి కలిసి ఉంటారో వారికి కెరియర్ అప్ అండ్ డౌన్స్ లేకుండా ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ధన సంపాదన అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఒడిదుడుకులు లేని ధన సంపాదన ఉంటుంది ఆ జాతకుడికి. ఎవరికి? ద్వితీయాధిపతి మరియు దశమాధిపతి కలిసి ఉన్న వాళ్ళకి. సరే, ఇక తరువాత మరి ఆస్తులు బాగా ఎవరు కూడబెడతారు అంటే సంపాదించుకుంటూ వాళ్ళ సొంతంగా వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు కాకుండా ఈ జాతకుడు కేవలం ఒక జాతకుడు చదువుకుని మంచి ఉద్యోగం చేసుకుంటూనో లేదా వ్యాపారం చేసుకుంటూనో కొన్ని ఆస్తులు కూడబెట్టడం జరుగుతుంది. అది ఎలా చూడాలి? ఎవరు తన సొంతంగా ఆస్తులు కూడబెడతారు అంటే కనుక ఇక్కడ ద్వితీయాధిపతి చతుర్థాధిపతి చాలా కీలకం. ద్వితీయాధిపతి చతుర్థాధిపతి ఎవరికైతే కలిసి ఉండడం జరుగుతుందో ఆ ద్వితీయాధిపతి చతుర్థాధిపతి కలిసినప్పుడు ద్వితీయాధిపతి మహర్దశ కానీ చతుర్థాధిపతి మహర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఆస్తులు కూడబెడతారు అని చెప్పొచ్చు. అంటే ఆస్తులు కొంటారు, విపరీతమైన ఆస్తులు కొంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక రిలేషన్ ఎలా చెప్పాలంటే ద్వితీయాధిపతిని దశమాధిపతి చూసినా ఇందాక చెప్పింది వర్తిస్తుంది, ఇక్కడ ద్వితీయాధిపతిని చతుర్థాధిపతి చూసినా వర్తిస్తుంది. ఇద్దరు కలిసి ఉండాలనే రూల్ లేదు. మళ్ళీ గమనించండి, మళ్ళీ మొదటి పాయింట్కి వస్తున్నాను నేను. ద్వితీయాధిపతి దశమాధిపతి కలిసి ఉండాలన్నాను కదా, కలిసి లేని వాళ్ళకు కూడా ఎలా ఉండాలంటే ద్వితీయాధిపతిని దశమాధిపతి చూడాలి. పరస్పరం చూసుకుంటే ఎక్సలెంట్. ఇంకా ద్వితీయాధిపతిని దశమాధిపతి, దశమాధిపతిని ద్వితీయాధిపతి పరస్పరం చూసుకున్నా చాలా మంచిది. లేదు ద్వితీయాధిపతిని కనీసం దశమాధిపతి చూడాలి. ఇక్కడ ఆస్తులు కొనుక్కోవడము, సంపాదించడము ఎలా అంటే ద్వితీయాధిపతిని చతుర్థాధిపతి చూడాలి. లేదు ద్వితీయాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉంటారు, వాళ్ళు ఎక్సలెంట్గా ఆస్తులు కూడబెడతారని చెప్పుకోవచ్చు. తన సొంతంగా వంశపారపరంగా వస్తున్న ఆస్తులు కాకుండా ఇక తర్వాత ఎక్సలెంట్గా చదువుకుని అదృష్టం వాళ్ళకి తోడుంటూ బాగా సంపాదించుకునే వాళ్ళ జాతకాలు ఎలా ఉంటాయో చూద్దాం ఇప్పుడు. అంటే వాళ్ళకి అదృష్టం ఎప్పుడూ కలిసి వస్తుంది, చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా ఏదైనా పడింది. సంపాదన కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ చదువు ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు నేను చెప్పే జాతకులది పిహెచ్డి వరకు కూడా చదువుకుంటారు వీళ్ళు. ఏదో గ్రాడ్యుయేషన్ చేసి ఆపేయడము, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఆపేయడము కాదు, పిహెచ్డి వరకు చేస్తూ ఉంటారు. మాస్టర్స్ చదువుతారు, విదేశాల్లో మాస్టర్స్ చదివే అవకాశాలు ఉంటాయి, పిహెచ్డి చేసే అవకాశాలు ఉంటాయి. అలా చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారు. ఎవరు ఆ జాతకులు అంటే కనుక ఇక్కడ ద్వితీయాధిపతి, ప్రతి దానికి ద్వితీయాధిపతి ముఖ్యం. ద్వితీయాధిపతి పంచమాధిపతి కలుసున్న వాళ్ళకి ఇలా జరుగుతుంది. లేదు అయినా ఇలా జరుగుతుంది. ఎవరికి అంటే కనీసం ద్వితీయాధిపతిని పంచమాధిపతి చూడాలి, ద్వితీయాధిపతిని పంచమాధిపతి చూడాలి. లేదు ఇద్దరూ కలిసి ఉన్నారు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళు పిహెచ్డి వరకు చదువుకుని బాగా సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎలా సంపాదిస్తారంటే అటు సర్టిఫికెట్ల రూపంలోనూ సంపాదించుకుంటారు, డబ్బు రూపంలో కూడా సంపాదించుకుంటారు. సర్టిఫికెట్ సంపాదించడం అంటే అంత ఆసామాషి కాదు. వాళ్ళు ఎంతో కృషి చేస్తే కానీ డాక్టరేట్ సర్టిఫికెట్ రాదు వాళ్ళకి, చాలా కృషి ఉంటుంది అందులో. అందులోనూ వాళ్ళు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. డబ్బు సంపాదన కూడా వద్దంటే డబ్బు వస్తూ ఉంటుంది వాళ్ళకి, అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఇప్పుడు చెప్పే కేటగిరీ కూడా అంతే. వీళ్ళు ధన సంపాదనకి లోటు లేకుండా వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు నిలబెట్టుకోవడము, తర్వాత వీళ్ళ సొంతంగా కూడా ఆస్తులు సంపాదించడము, ఎడ్యుకేషన్ కూడా ఎక్సలెంట్గా ఉండి ఒక డాక్టరేట్ ఇందాక నేను చెప్పినట్టు పిహెచ్డి లెవెల్లో చదువుకుని కోట్లాది రూపాయలు సంపాదిస్తారు. ఆ జాతకులది ఎలా ఉంటుంది అంటే కనుక ఇక్కడ కూడా ద్వితీయాధిపతినే తీసుకుంటాం. ప్రతి దానికి ద్వితీయాధిపతి చెప్పాను కదా ఇందాక, ధనం మూలం ఇదం జగత్ అని, ధనమే ప్రతి దానికి కూడా. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, ఎలాగా ద్వితీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదు కనీసం ద్వితీయాధిపతిని భాగ్యాధిపతి చూస్తున్నా ఎక్సలెంట్గా రాణిస్తుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు వంశపారపర్యంగా ఆస్తులు కలిసి వస్తాయి, దాన్ని నిలబెట్టుకుంటారు. వీళ్ళు సొంతంగా కూడా ఆస్తులు కొనుక్కుంటారు. డాక్టరేట్ పిహెచ్డి లెవెల్లో చదువు వీళ్ళకి బాగా అబ్బుతుంది. అంటే చదువు, ఆస్తులు చూడండి, మంచి లైఫ్, జీవితము, అదృష్టం వీళ్ళ సొంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళ వెంటే ఉంటుంది అదృష్టం అంతా కూడా అని చెప్పుకోవచ్చు ఈజీగా చెప్పాలంటే మీకు.
ఇప్పుడు అర్థమైంది కదా నేను చెప్పింది. అంటే ఇక్కడ నేను చెప్పిన కాన్సెప్ట్ మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినట్లయితే చదువు, చదువు తర్వాత వారి యొక్క కెరియర్, కెరియర్ అంటే అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. చదువు తర్వాత సంపాదన, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే న్యాయబద్ధమైన సంపాదన. ఇప్పుడు నేను చెప్పిన జాతకులు చాలా న్యాయబద్ధంగా సంపాదిస్తారు, అన్యాయపు సొమ్ము ముట్టుకోరు ఈ జాతకులు. ఇక ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి కలిసి ఉంటే అదొక అదృష్టం అని చెప్పుకోవచ్చు జాతకులు. ఈ ముగ్గురు కలిసి ఉన్నారనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు కలిసి ఉన్నప్పుడు గురుదృష్టి కనుక ఆ గ్రహాల మీద ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్ట లక్ష్మి తాండవం వాడుతుంది అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అలాగే ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి కలిసి ఉన్నా, ఆ కలిసి ఉన్నప్పుడు గురుదృష్టి ఆ గ్రహాల మీద పడినా, ఆ గ్రహాల్లో ఏదైనా ఒక మహర్దశ జరుగుతున్నా వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ద్వితీయాధిపతి తర్వాత భాగ్యాధిపతి, దశమాధిపతి అంటే రాజ్యాధిపతి, ఈ ముగ్గురు కలిసి ఉన్నా సరే ఎక్సలెంట్గా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ గ్రహాల మీద అప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే, గురుదృష్టి పంచమ దృష్టితో చూడనివ్వండి, సప్తమ దృష్టితో చూడనివ్వండి, లేదా భాగ్య దృష్టితో చూడనివ్వండి, ఏదైనా చూడనివ్వండి, కానీ గురుదృష్టి ఉన్నట్లయితే అక్కడ ద్వితీయాధిపతి మహర్దశ జరుగుతున్నా, భాగ్యాధిపతి మహర్దశ జరుగుతున్నా, రాజ్యాధిపతి మహర్దశ జరుగుతున్నా ఒక రాజయోగం పడుతుంది ఆ జాతకుడికి అని చెప్పచ్చు. వీళ్ళకి ధనానికి లోటు ఉండదు అసలు. ఇల్లు, బంగారం, వాహనాలు, భోగభాగ్యాలు అనుభవిస్తారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. తరువాత ఇక్కడ ఇలా ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి కానీ పంచమాధిపతి ముగ్గురు ఉన్నా లేదా ఇద్దరు కలిసి ఉన్నా ఎలా ఉన్నా సరే గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఏ గ్రహము కూడా అస్తంగత్వం అవ్వకూడదు. ఆ పాయింట్ మాత్రం నోట్ చేసుకోవాలి, చాలా చాలా ముఖ్యమైనది. అక్కడ ఏ గ్రహము కూడా అస్తంగత్వం అవ్వకూడదు. అస్తంగత్వం అయ్యి గురుదృష్టి ఉన్నప్పటికీ కూడా అది పని చెయ్యదు. ఇంకా అస్తంగత్వం అయిపోయింది అంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో అది మ్యూట్ అయిపోతుంది. మీకు ఇవ్వాల్సిన శుభ ఫలితాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావు. ఒక అదృష్టం ఏంటంటే మీకు నెగిటివ్ రిజల్ట్స్ కూడా రావు, మ్యూట్ అనమాట. మ్యూట్ అంటే ఏంటి? సైలెంట్ అయిపోతుంది ఆ గ్రహం ఇంకా. కాబట్టి అక్కడ ఆ గ్రహం అస్తంగత్వం అవ్వకూడదు, ఇది గమనించుకోండి. ఇక్కడ నేను చెప్పిన కాంబినేషన్స్ నైసర్గిక శుభగ్రహాలైతే నేను చెప్పిన కాంబినేషన్స్ నైసర్గిక శుభగ్రహాలు అయితే కనుక ఆ స్థానంలో ఏ స్థానంలో ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్న ద్వితీయాధిపతి కానీ చతుర్థాధిపతి కానీ, లేదా ద్వితీయాధిపతి కానీ పంచమాధిపతి కానీ, ద్వితీయాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ, ద్వితీయాధిపతి కానీ రాజ్యాధిపతి కానీ, లేదా మూడు మూడు కాంబినేషన్స్ కూడా ఇప్పుడు నేను చెప్పాను. ద్వితీయాధిపతి చతుర్థాధిపతి పంచమాధిపతి, లేదు ద్వితీయాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతి, ద్వితీయాధిపతి భాగ్యాధిపతి రాజ్యాధిపతి. ఇక్కడ మీరు ఇంకొక కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు, ద్వితీయాధిపతి చతుర్థాధిపతి భాగ్యాధిపతి, ద్వితీయాధిపతి చతుర్థాధిపతి రాజ్యాధిపతి కూడా. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. వాటి మీద గురుదృష్టి ఉంటే ఇంకా బలం పెరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు అవి నైసర్గిక శుభగ్రహాలైతే అందులో ఏ ఒక్క గ్రహమైనా సరే నైసర్గిక శుభుడైతే అది వక్రించకూడదు. ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన పాయింట్. ద్వితీయాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉన్నారు, రెండు నైసర్గిక శుభగ్రహాలే, ఎక్సలెంట్ రిజల్ట్స్, ఏవి వక్రించలేదు, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లేదు ద్వితీయాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉన్నారు, ద్వితీయాధిపతి నైసర్గిక శుభుడయ్యాడు, వక్రించకూడదు, గమనించుకోండి. ఉదాహరణకి ద్వితీయాధిపతిని చూస్తున్నారు అనుకుందాం, ఈ చతుర్థాధిపతి కానీ, ఇందాక నేను చెప్పినట్టు పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, రాజ్యాధిపతి కానీ చూస్తున్నారు అనుకుందాం. చూస్తున్నప్పుడు కూడా ఎవరైతే ద్వితీయాధిపతి ఉంటారో అది నైసర్గిక శుభగ్రహం అయితే అది వక్రించి ఉండకూడదు. ఇక్కడ కలిసి ఉన్నా సరే, ఆ దృష్టిలో ఉన్న అవి చూస్తున్నా సరే, ఆ గ్రహాలు చూస్తున్నా సరే వక్రించి ఉండకూడదు. ధన సంపాదనలో విపరీతమైన అప్ అండ్ డౌన్స్ ఉంటాయి వక్రించినప్పుడు. ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోతూ ఉంటాడు ఆ జాతకుడు. కాబట్టి అక్కడ వక్రించడం అన్నది అంత మంచిది కాదు. ఇక్కడ రెండు పాయింట్లు తెలుసుకున్నాం. ఏంటది? వక్రించకూడదు, అస్తంగతం అవ్వకూడదు. ఈ రెండు గుర్తుంచుకోండి చాలు. ఇలా లేకుండా మీకు ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉంటే వాళ్ళ చదువులో ఎక్సలెంట్, సంపాదనలో ఎక్సలెంట్, జ్ఞానంలో ఎక్సలెంట్, అంటే మిస్టర్ పెర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. వాళ్ళు ఎక్సలెంట్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు జ్ఞానంతో పాటు ఆలోచన విధానం కూడా చాలా బాగుంటుంది. ఎక్కడ ఎలా ప్రవర్తించాలనే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళ ప్రవర్తన విధానం ఎలా పడితే అలా ఉండదు. నిదానమే ప్రధానం అని ఆలోచిస్తూ ఉంటారు. కంగారు పడిపోవడము, ఒడిదుడుకు పడిపోయి నోరు జారి మాట్లాడటము, లేదా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుని రిజైన్ చేసేయడము, ఇలాంటివి ఉండవు. ఆలోచనలతోటి మెట్టు మెట్టు ఎక్కి వీళ్ళు విజయాలు సాధిస్తారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉండి నైసర్గిక శుభగ్రహాలు అయ్యి వక్రించిన అస్తంగతమైన ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి కదా, మరి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ పరిహారం. ఇది మీరు ఇంటి దగ్గరే చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని వారాలు చేసుకుంటే కనుక నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది. అది ఏమిటి అంటే కనుక ప్రతి శుక్రవారము కూడాను మీరు ఒక లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటానికి తులసిమాల సమర్పించండి శుక్రవారం నాడు. చిన్న పటమైనా పర్వాలేదు, పెద్ద పటమైనా పర్వాలేదు. తులసిమాలను సమర్పించి రెండు మినప్పిండితోటి ప్రమిదలు చేయండి. చేసి నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా చేసిన తర్వాత రాజరాజేశ్వరి అష్టకం అని ఉంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారు చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి అష్టకం ఉంటుంది. అది కుంకుమ తీసుకుని ఆ కుంకుమ తీసుకుని ఆ రాజరాజేశ్వరి అష్టకాన్ని చదువుకుని ఆ అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసేయండి. అది నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఇలా ప్రతి శుక్రవారము చేస్తూ ఉండండి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలి? ఇలా మీరు ఖచ్చితంగా పద్దెనిమిది శుక్రవారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. దురదృష్టం దూరం అవుతుందా జాతకులకని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.